నమస్తే, నా పేరు జిక్రియా భాష. మాది మారందొడ్డి గ్రామం, సి బెళగల్ మండలం. జిల్లా కేంద్రమైన కర్నూలు నుండి మా సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. మా ఊరి జనాభా నాలుగు వేల జనాభా పై చిలుకుంటుంది. ఓటర్ లిస్టు ప్రకారం రెండు వేలు ఓటర్ లిస్టు ఉంది. ఇందులో మేము మా స మా గ్రామ పంచాయతీ ఏర్పడి సుమారు ఐదు సంవత్సరాలు దాటిపోతుంది. ఇప్పటిదాకా మా గ్రామంలో సరైన గ్రామ పంచాయతీ ఆఫీస్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, మరే ఇతరితర గవర్నమెంటు భవనాలు కానీ లేవు. ఇందువల్ల మా గ్రామంలో ఏదైనా ఇవి గ్రామ సభలు కానీ, మహిళా పొదుపు సంఘాల సభలు కానీ నిర్వహించుకోవాలన్నా, జనరల్ బాడీ మీటింగ్స్ ఏవైనా జరపాలన్నా ఏదో బజార్లోనో చెట్ల కిందనో మేము జరుపుకోవాల్సి వస్తున్న దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నాము. దయచేసి గత గవర్నమెంటు సచివాలయం ఎక్కడో మా ఊరికి రెండు కిలోమీటర్ల దూరంలో అడవిలోన కొండల్లో నిర్మించడం జరిగింది. అందువలన ఎలాంటి సౌకర్యంగా లేక, ఎలాంటి అక్కడికి పోవడానికి సౌకర్యం, బస్సు సౌకర్యం కానీ ఏది లేక ఇబ్బందులు అవుతున్నాం. వృద్ధులు కానీ మహిళలు కానీ వేరే ఇతర ఇతర పోవాలన్నా ఆ కొండలోన పోవడానికి ఆస్కారం లేదు. అందువలన మా గ్రామంలో మాకు మా ఊర్లో సచివాలయం కానీ గ్రామ పంచాయతీ కానీ ఉంటే మాకు ఏవైనా మీటింగ్లు కానీ ఏమైనా జరుపుకోవాలంటే కూడా సరైన ఇవి ఉంటాయని మేము కోరుకుంటున్నాము. నమస్తే. దేకు.